హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా మేము Netherlands బ్యాక్ వచ్చేసామని. సో సమ్మర్ టైంలో వచ్చామండి. చూసారా Netherlands ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సమ్మర్లో చాలా బాగుంటుంది, ఎందుకంటే బయట గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది అండ్ ఫ్లవర్స్ ఉంటాయి. వింటర్లో అయితే అస్సలు మనం బయటికి వెళ్ళలేం కదా, ఇంకా సమ్మర్లో అయితే పిల్లలందరూ బయటే ఉంటారు. సో మేమైతే ఇక్కడ సమ్మర్ టైంలో వచ్చాం కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ యాక్చువల్లీ మాకు లాంగ్ సమ్మర్ అనే చెప్పొచ్చు. ఇండియాలో కూడా సమ్మర్ టైంలో అక్కడే ఉన్నాము అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సమ్మర్ అనమాట. సో మేము ఉండే ఇల్లు ఎలా ఉంది ఇప్పుడు చూపిస్తాను చూడండి.
హాయ్ అండి, మేము మళ్ళీ Netherlands కి వచ్చేసాము. నేను 7th మంత్లో ఉండగా ఇక్కడికైతే వచ్చేసాను. చూసారా నా ప్రెగ్నెంట్ పెళ్ళి. సో ఇప్పుడైతే మేము కార్పొరేట్ హౌసింగ్ దాంట్లో ఉంటున్నామండి ప్రస్తుతానికి, ఇల్లు దొరికే వరకు. సో ఇందులో వాడు ఏం ఫెసిలిటీస్ ఇచ్చాడు, ఏంటి, ఎలా ఉంటుంది అని చెప్పి మీకు అంతా చూపిస్తాను, రండి. సో ఇది.
ఈ హౌస్ అనేది ఓన్లీ 1 మంత్ కోసమే అండి. అంటే మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం కదా, సో ఇక్కడ మాకు వెంటనే హౌస్ దొరకదు అని చెప్పి ఈ లోపల మాకు టైం ఇవ్వడానికి హౌస్ దొరికే వరకు కంపెనీ వాడైతే ఈ హౌస్ అయితే మాకు ఇచ్చాడనమాట. సో ఇందులో ఆల్మోస్ట్ ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయండి మనకి. లైక్ లగ్జరీ అని చెప్పుకోవాలి. చాలా నీట్గా ఉంది ఇల్లు కూడా. మీకు ఎయిర్బిఎన్బి గుర్తుంటే హోటల్స్ అవి అలానే ఉంది. మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. కుకింగ్ మాత్రం మనం చేసుకోవాలి. కానీ నేను వచ్చిన కండిషన్లో నాకైతే ఇది బాగా ఉపయోగపడిందండి. నేను అంత దూరం ప్రెగ్నెన్సీలో 7th month ప్రెగ్నెన్సీలో ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ ఇల్లు సెట్ చేసుకున్నంత అంటే నాకు చాలా హెక్టిక్ అయ్యేది. కానీ రాగానే మాకు ఇలా ఇల్లు ఉండడం వల్ల మేము ఏంటంటే ఒట్టి లగేజ్తోనే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ కుక్ చేసుకున్నాము అంతే తప్ప మిగతాది మేము అసలు ఏమీ అంత పర్చేస్ చేసుకోవాలి అనే ఆలోచనలో లేము. కానీ ఇల్లు అయితే మాత్రం సర్చ్ చేసుకుంటున్నాం ఇక్కడ నుంచి. స్టార్టింగ్ మనకి రాగానే ఒక వాక్వే ఉంటుందండి. ఆ వాక్వే నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు ఒక బెడ్రూమ్ ఉంటుంది. అక్కడే ఏంటంటే మనకి వర్క్ చేసుకోవడానికి టేబుల్లా కూడా ఇచ్చాడనమాట. సో అది చిన్న బెడ్రూము. ఇది ఆపోజిట్లో అయితే ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇది చాలా పెద్దగా ఉంది యాక్చువల్లీ. ఇక్కడ మనకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, వార్డ్రోబ్స్తో సహా మంచము. ఇంకా ఇక్కడైతే ఫ్యాన్స్ ఉండవు. మనకి ఏంటంటే Netherlands లో ఓన్లీ లైట్స్ మాత్రమే ఉంటాయి, ఫ్యాన్స్ ఏమి ఉండవు. మనం కావాలంటే ఇలా టేబుల్ ఫ్యాన్స్ కొనుక్కుని పెట్టుకోవడమే. మేము వెళ్ళింది సమ్మర్లో కాబట్టి, అందులో నేను ప్రెగ్నెంట్ కాబట్టి నాకు ఏంటంటే బాగా వేడిగా అనిపించింది, అందుకే ఫ్యాన్ కూడా పెట్టుకున్నాము. యూజువల్లీ అయితే అంత అవసరం ఉండేది కాదు. ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి బయటికి వ్యూ అనమాట. మాకు వచ్చింది గ్రౌండ్ ఫ్లోర్లోనేనండి హౌస్. అందుకే బాగా ఏంటంటే బయట జనాలు అది బాగా కనిపిస్తున్నారు. బాగా అంటే అంత మనకి కన్వీనియంట్గా లేదు, ప్రైవసీ లేదు అని చెప్పేసి మేము ఎక్కువ కర్టెన్స్ అవి వేసుకుని ఉండేవాళ్ళము. అందులోనూ నేను చెప్పాను కదా సమ్మర్ కాబట్టి ఇంక అందరూ బయటే ఉండేవారు. అండ్ ఇది వచ్చేసి ఆపోజిట్లో మనకి ఒక బాత్రూమ్ ఉంది. ఇది ఏంటంటే షవర్ ఇంకా టాయిలెట్ అన్నీ కలిపే ఉంటాయి అన్నమాట, ఒకటే బాత్రూము. ఇక్కడ మనకి ఏంటంటే టాయిలెట్కి సెపరేట్గా అలా ఏమి ఉండదు, మనం అన్నీ సేమ్ ఒకేలాగా అనమాట, ఒకటే బాత్రూంలో ఇచ్చేసాడు ఇదంతా కూడా.
కొన్ని కొన్ని హౌసెస్లో అయితే మనకి టాయిలెట్ సపరేట్గా ఉంటుంది. అక్కడ నుంచి రైట్ సైడ్కి వస్తే ఇది హాల్ అండి. హాల్లో కూడా మనకి టీవీ అది కూడా ఇచ్చాడనమాట. సో మా వాడైతే ఆబ్వియస్లీ టీవీలోనే ఉన్నాడు. వాడు ఇండియా నుంచి వచ్చాడు కాబట్టి వాడికి ఏం తోచట్లేదు, ఎవరు లేరు ఆడుకోవడానికి అని చెప్పేసి ఇంకా ఆల్మోస్ట్ టీవీతోనే ఉన్నాడు చాలా రోజులు. అండ్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత లగేజ్ అది అంతగా ఏమీ ఓపెన్ చేయలేదండి, కావాల్సినవి మాత్రమే తీసుకుని వాడుకునే వాళ్ళము. అండ్ సమ్మర్ కాబట్టి సో ఫుల్ ఎండగా ఉండేది, అసలు నైట్ 9-10 అయ్యేదాకా చీకటి పడేది కాదు, ఇక్కడ లైట్ సేవింగ్ ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అండి. ఇక్కడ మనకి స్టోర్ రూమ్లో వాషరు, అది వాషింగ్ మిషన్ అండ్ ఇంకా డ్రయర్ రెండు ఇచ్చాడు. అండ్ మనకి ఇందులోనే ఐరన్ బాక్స్ ఇచ్చాడు అండ్ ఐరన్ స్టాండ్ ఇచ్చాడు అండ్ బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్ అండ్ వాక్యూమ్ క్లీనర్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇచ్చాడు. మనము ఇండియా నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి మనకి ఏం కొనుక్కోక్కర్లేదు. ఒక ఫ్యామిలీ ఇండియా నుంచి వచ్చిన తర్వాత ఏమేమి కావాలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట ఇందులో. సో బాగానే అయ్యింది మాకైతే. అండ్ నెక్స్ట్ కిచెన్, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళు చూసుకునేది కిచెనే కదండి. సో నేనైతే ఫస్ట్ కిచెనే చూసుకున్నాను. రాగానే చాలా బ్యూటిఫుల్గా ఉంది కిచెన్, ఇంకా డైనింగ్ రెండు కలిపి పక్క పక్కనే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, చిన్నగానే ఉంటుంది. మన ఇండియాలో లాగా పెద్ద పెద్ద కిచెన్స్ అలా ఏముండవు, సెపరేట్గా రూమ్స్ లాగా అలా ఏముండదు. ఇదిగోండి స్టవ్. ఇక్కడ ఏంటంటే అంతా ఎలక్ట్రిక్ స్టవ్స్, గ్యాస్ చాలా తక్కువగా దొరుకుతుంది. అండ్ బేసిక్ యూటెన్సిల్స్ అయితే ఇచ్చాడండి. లైక్ ఒక 4 స్పూన్స్, 4 నైఫ్స్ అండ్ కొన్ని వంట చేసుకోవడానికి గిన్నెలు అండ్ కొన్ని గ్లాసెస్, ప్లేట్స్ అలాగనమాట. అంటే 6 6 ప్లేట్స్, 6 6 కప్స్ అలాగే ఇచ్చాడు. అండ్ ఇవి కూడా గిన్నెలు అనమాట. ఒక ప్యాన్, ఒక చాపింగ్ బోర్డు అండ్ 3 గిన్నెలు అవి అలా ఇచ్చాడు. సో మేము ఈ ఉన్నవాటితోనే సరిపెట్టుకున్నాము. మేము ఇండియా నుంచి పార్సల్ వేయించుకున్నాము, బట్ స్టిల్ ఏంటంటే అవి తీస్తే మళ్ళీ ఇక్కడ నుంచి యూస్ చేయాల్సి వస్తుంది కదా అని చెప్పి ఇంకేమీ యూస్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. అండ్ డిష్ వాషర్ ఇచ్చాడు. అంతా బాగానే ఉంది, అంతా బాగుంది, బాగానే కాదు బాగుంది, చాలా నచ్చింది నాకు.
ఇక్కడ ఇంకొక ఫెసిలిటీ కూడా నాకు బాగా నచ్చిందండి. వీక్లీ వన్స్ క్లీనింగ్ వాళ్ళు వచ్చి క్లీన్ చేసేవారు అనమాట. లైక్ వాక్యూమ్, ఇంకా మాపింగ్, ఇంకా బాత్రూమ్ క్లీన్ చేయడము అండ్ డస్టింగ్ చేయడం అంతా చేసేసి వీక్లీ వన్స్ రోజు వెన్స్డే వెన్స్డే వచ్చేవారు అనమాట. చేసేసి చక్కగా వెళ్ళిపోయేవారు. సో నాకు అంత పెద్ద శ్రమ కూడా అనిపించేది కాదు క్లీనింగ్ చేసుకోవాలని. అండ్ ఇదైతే బాల్కనీలో వచ్చింది, కానీ చెప్పాను కదా మాకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చిందని చెప్పి. సో బయట కిందనే ఉంది, జనాలు పక్కన పాస్ అవుతూ ఉంటారు. సో మనకు అంత ప్రైవసీ ఉండదు కాబట్టి మేము అంత వెళ్ళేవాళ్ళం కాదు. బట్ నేను మా బాబు బయట కూర్చునే వాళ్ళం. ఇలా ఎండ ఉన్నప్పుడు బయట కూర్చుని చక్కగా ఆ గేమ్స్ అవి ఆడుకునే వాళ్ళం, లేదంటే విటమిన్ డి అది తీసుకునే వాళ్ళం అనమాట. మళ్ళీ ఇంటర్ వస్తే ఎలాగో మనకు తప్పదు, ఇంట్లోనే ఉండాలి, బయటికి రావడానికి ఉండదు అని చెప్పేసి బాగా సమ్మర్ని అయితే ఎంజాయ్ చేసాము. అండ్ ఈ లగ్జరీ అపార్ట్మెంట్ are Airbnb మీరు ఏమనుకుంటారో తెలీదు, అదైతే ఇదండి, చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను ఈ వీడియో. అండ్ ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో ఇంకా వస్తూ ఉంటాయి. అండ్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ఇల్లు తీసుకున్నాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. So stay tuned.